జై భవానీ, జై జై దుర్గా. కోరుట్లలో దేవి నవరాత్రి ఉత్సవాలు అత్యంత అంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉంటారండి. శ్రీ శివమార్కండేయ కోటి నవదుర్గా దేవాలయంలో ఈరోజు అమ్మవారికి విశేష అభిషేకాలు, విశేష అర్చనలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందండి. అందులో భాగంగా ఈరోజు అమ్మవారిని చంద్రఘంట అవతారంలో దర్శనం భక్తులకు ఇస్తుందండి. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి మహత్తర భాగ్యాన్ని వీక్షించే భాగ్యం మనకు దొరకదండి. Please subscribe my channel for more Bhakti videos. Video skip చేయకుండా మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోండి. జై భవానీ, జై జై దుర్గా.
గతం పాపం గతం దారిద్ర్యం ఏవ చ ఆగత సుఖ సంపత్తి ప్రసీద పరమేశ్వరి. రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో దహి పుత్రాన్ దేహి ధనం దేహి సకల సౌభాగ్యం దేహి మే పరమేశ్వరి. అక్షతల్ని గౌరవం మీద వేసి నమస్కారం చేసుకోండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనేన ఆచరిత కుంకుమ అర్చన పూజనేన భగవతి సర్వాత్మిక సర్వం పరమేశ్వరి సుప్రీత సుప్రసన్న వరద భవంతు. అక్షతలు గౌరవం వేసి గౌరవం ధరించి ఆ గౌరవం మీద కుంకుమ మీరు పెట్టుకోండి.
జై భవానీ. కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి దుర్గా దేవాలయం అండి. ఎక్కడ కూడా కని వెనుగని రీతిలో ఇక్కడ అంగరంగ వైభవోపేతంగా అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించడంలో ప్రప్రథమ స్థానంలో శ్రీ కోటి నవదుర్గా దేవాలయం నిలుస్తుందండి. ఎందుకంటే లోకా సమస్త సుఖినో భవంతు కోసం ఏదైనా ఉంది మనకు చేసే సనాతన ధర్మంలో కార్యక్రమం అంటే దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలండి. ఎందుకంటే దుర్గమ్మని ఎవరైతే కొలుస్తారో వారు ధైర్యంగా ఆనందంగా జీవిస్తారండి. అలాంటి మంచి విషయాలు తెలిసే దుర్గా నవరాత్రి ఉత్సవాల విశిష్టత కూడా మనం తెలుసుకుందామండి. ఎందుకు ఈ అమ్మవారిని నవరాత్రుల్లో ఇంత ఆనందంగా ఇంత సంతోషంగా మహిళలు ఎందుకు పూజిస్తారనేది చిన్న విషయం అండి. ఎక్కడైతే మహిళలను గౌరవిస్తామో, ఎక్కడైతే మహిళలను ఆరాధిస్తామో అక్కడ సకల అభిష్టాలు, సకల కోరికలు, సకల ప్రజలు సుఖంగా ఉంటారండి. అదే మనకు అమ్మవారు తెలుపుతుందండి. మీరు ధైర్యంగా ఉండండి. ఇంట్లో మహిళలు కేవలం మాతృమూర్తి అని అనుకుంటారండి, అది కాదండి. బయటకు వెళ్తే మీకేమైనా ఇబ్బందులు ఉంటే ఆదిపరాశక్తి అవతారం కూడా నేను మీలో ఉన్నానని తెలిపే అత్యంత మహిమాన్వితమైనటువంటి దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారు మహిళలకు తెలుపుతున్నటువంటి సుందర విషయాలండి. ఇది ఎవరైతే గుర్తుంచుకుంటారో వారు అమ్మవారిని నిజంగా మనసులో కొలువు తీరి మహిళల్లో ఉంటారండి. అందుకనే మీరు దేనికి భయపడకుండా ధైర్యంగా జీవించమని చెప్పేది ఏదైనా ఉంది అంటే కేవలం అది దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలండి. జై భవానీ, జై భవానీ. అలాగే ఇక్కడ అలాగే ఇక్కడ అలాగే ఇక్కడ మరో ముఖ్య విశేషం ఏమిటంటే, ఎక్కడ కూడా అమ్మవారి ప్రతిష్టాపన మన చుట్టుపక్కల లేకముందు ఇక్కడ కోటి నవదుర్గా దేవాలయంలో అమ్మవారిని ప్రతిష్ఠించామండి. అది నిజంగా ఇక్కడ పూర్వజన్మ సుకృతం అండి. అదే కాకుండా ఇక్కడ కోటి విగ్రహాల పైన అమ్మవారు కూర్చుండి భక్తులకు ఆశీర్వదన ఇస్తున్నటువంటి సుందర దృశ్యం అండి. ఇది మనకి తెలంగాణలో ఎక్కడ చూసినా ఇంత మంచి అమ్మవారు సాక్షాత్ నిజంగా భూమి నుండి దివికి వచ్చి మహిళలను భక్తులను ఆశీర్వదిస్తున్నానంత అద్భుతంగా అమ్మవారు ఇక్కడ ఉంటారండి. నిజంగా అమ్మవారి విగ్రహాలు మనం ఎక్కడైనా చూస్తే మనము కల్పించి ఇక్కడ పెట్టామనే ఆలోచనలో ఉంటామండి. కానీ శ్రీ కోటి నవదుర్గా దేవాలయంలో అమ్మవారిని చూస్తే నిజంగా సాక్షాత్ భక్తులను అనుగ్రహించడానికి ఆకాశం నుండి భూమికి దిగి వచ్చి భక్తులకు దర్శనమిస్తున్నటువంటి అమ్మవారు ఏదైనా ఉందంటే అది కేవలం శ్రీ కోటి నవదుర్గా దేవాలయం అండి. ఇలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దేవాలయాన్ని భక్తులందరూ సందర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై భవానీ, జై భవానీ.
భక్తుల దగ్గరికి వెళ్ళి భక్తుల దగ్గరికి.